అసలు మనోహరి చీకటి గతం ఏమిటి, తను ఏం చేస్తుంది, తను ఏం చేయబోతుంది అన్న విషయాలన్నీ మనోహరి గతం గురించి నీల మొత్తం తెలుసుకుంటుంది. ఇక మనోహరి గురించి నిజం తెలిసిన నీలని మనోహరి పసిగట్టేసి తనను బెదిరించి నోరు నొక్కేస్తుంది. ఎవరికి చెప్పొద్దని బెదిరేస్తుంది. చెప్తే మాత్రం చంపేస్తాను అని అంటుంది. ఇక ఇంతలోనే అమరేంద్ర మిస్సమ్మ ఇంటికి తిరిగి వస్తారు. కానీ అమరేంద్ర వాళ్ళ అమ్మ నాన్న మాత్రం ఒకటే అనుకుంటారు. అమరేంద్ర మిస్సమ్మ ఒకటి కావాలంటే మిస్సమ్మ పనులు ఎవరైనా చేయొద్దు, అమరేంద్ర మొత్తము తన పనులు చేయాలి అని చెప్పేసి అందరూ డిసైడ్ అవుతారు. అంతేకాదు మనోహర్ ఏదైనా అడ్డొచ్చినా సరే మేము చూసుకుంటాము, తనను కూడా చేయొద్దని చెప్తాము, పిల్లల్ని చూసుకోమని చెప్తాము అని చెప్పేసి అనుకుంటారు. ఇక వాళ్ళ ప్లాన్ ప్రకారమే మిస్సమ్మ పనులను అమరేంద్రతో చేపిస్తారు. ఇక వంట విషయానికి వచ్చేసరికి వంట ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి మనోహరి ఉపవాసం అని చెప్పేసి తను అంటుంది. ఇక ఇంతలోనే అమరేంద్ర అయితే వంట చేస్తూ ఉంటాడు. వంట చేసి అందరికి పెడతాడు. మనోహరిని పిలుస్తాడు. మనోహరిని పిలవబోతుండగానే అమరేంద్ర వాళ్ళ అమ్మ అంటుంది, లేదు నాన్న మనోహరి ఉపవాసం కదా, తను తినదు, అందుకనే తనని పిలవలేదు అని చెప్పేసి అంటుంది అమరేంద్ర వాళ్ళ అమ్మ. ఇక మిస్సమ్మకి సేవలు చేస్తూ అంత ప్రేమగా చూడటాన్ని సహించలేకపోతుంది మనోహరి. అంతేకాదు తన మాజీ భార్య అయిన అరుంధతి ఆత్మ కూడా ఈర్ష్యతో తన వైపు చూస్తూ ఉంటుంది. తను కూడా కోపడుతూ ఉంటుంది. ఇక ఇదంతా పక్క నుండి చూస్తున్న గుప్తా మాత్రం తెగ హ్యాపీ అయిపోతాడు. విన్నావా బాలిక, నాతో పాటు పైలోకానికి రమ్మంటే నువ్వు రాలేదు, ఇదంతా నువ్వు చూడాలి చూడని చెప్పేసి సంకలు కొట్టుకుంటాడు గుప్తా. ఇక మనోహరి మాత్రం తన గత జీవితం గురించి తెలిసిన నీలని ఇక మిస్సమ్మ వాళ్ళ అత్తమ్మ మాత్రం తనని ఇంటి నుంచి బయటకు పంపిస్తుంది, రెండు రోజులు సెలవు తీసుకోమని చెప్పేసి. ఇక అమరేంద్రనే మిస్సమ్మ పనులను చేస్తాడు. ఈలోపే మనోహరి ఒక ప్లాన్ వేస్తుంది. ఎలాగైనా సరే మిస్సమ్మని ఇక్కడి నుంచి పంపించాలి, తన పనులను చేస్తే అమరేంద్రకి దగ్గర అయ్యేలా ఉంది, అమ్ముని దగ్గర అమ్ముని కాపాడిందని చెప్పేసి అమరేంద్ర తనపై సింపతి చూపిస్తే తనపై ప్రేమలో పడతాడేమో అని అనుమానం వస్తుంది. అనుమానం వచ్చి మిస్సమ్మ వాళ్ళ పిన్ని మంగళకు ఫోన్ చేసి మిస్సమ్మకి యాక్సిడెంట్ అయింది, మీరు చూడటానికి ఎందుకు రావట్లేదు అని చెప్పేసి అంటుంది. కానీ మంగళకి ఇదంతా తెలియదు. అవునా మిస్సమ్మకి యాక్సిడెంట్ అయింది మాకేం తెలియదు అనగానే మనోహరి చెప్తుంది, నువ్వు వచ్చేసి ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోవాలి మిస్సమ్మని, లేదంటే మా అమరేంద్రకి దగ్గరైపోతుంది అని చెప్పేసి అంటుంది. ఇక మంగళ మాత్రం మిస్సమ్మ వాళ్ళ నాన్నకు చెబుతుంది. చెప్పగానే తాను హడావుడిగా బయలుదేరుతాడు మిస్సమ్మని తీసుకొని రావాలి అని చెప్పేసి. ఇక వాళ్ళిద్దరు వస్తుండగానే అరుంధతి గుప్తా గారు చూస్తూ ఉంటారు. గుప్తా గారు మిస్సమ్మని తీసుకుపోవడానికి వస్తున్నారేమో అనగానే గుప్తా గారు అంటారు, తాను భయపడుతున్నాడు ఏడుస్తున్నాడు కానీ కళ్ళల్లో మాత్రం ఎలాంటి ఫీలింగ్ లేదు, ముఖంలో కన్నీళ్ళు రావట్లేదని చెప్పేసి అంటాడు. అవును గుప్తా గారు అదేంటి అలా అని చెప్పేసి మన అరుంధతి ఆత్మ అంటుంది. అసలు లోపలికి వెళ్దాం పదా, ఏం జరుగుతుందో అని చెప్పేసి అందరూ వస్తారు. ఇక మంగళనేమో మనోహరితో మాట్లాడుతుంది, మిస్సమ్మ వాళ్ళ నాన్నే మిస్సమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు. ఏంటి నాన్న నాకు నిన్న యాక్సిడెంట్ అయితే మీరు ఇంతవరకు నన్ను చూడటానికి రాలేదు, నా పైన ప్రేమ లేదు మీకు అసలు అని చెప్పేసి మిస్సమ్మ అలుగుతుంది. లేదమ్మా నాకు నిన్నే తెలుసు, కానీ మీ మామయ్య రావద్దన్నాడు అందుకనే రాలేదు, ఈ రోజు కూడా నాకు రావాలనిపించలేదు, కానీ మీ పిన్ని చేపెట్టి రావాల్సి వచ్చిందని చెప్పేసి అంటుంది. నిన్ను మంచిగా చూసుకోవాలి బాబుగారు దగ్గరుండి నీకు సేవలు చేస్తేనన్నా మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది పెరుగుతుందేమో అని చెప్పేసి మీ మామగారు నన్ను రావద్దని చెప్పాడు, నేను ఎక్కడికి తీసుకెళ్ళలేదు, నువ్వు ఇక్కడనే ఉంటావు అని చెప్పేసి అంటాడు మిస్సమ్మ వాళ్ళ నాన్న.
ఇక మనోహరి మాత్రము మంగళకి లేనిపోయినన్ను చెప్తుంది. ఇక్కడ నుంచి మిస్సమ్మని తీసుకొని వెళ్ళాలి, లేదంటే అమరేంద్రకు దగ్గరైపోతుంది ఏదో ఒక చెప్పేసి మిస్సమ్మని ఇక్కడ నుంచి ముందు ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపో అని చెప్పేసి అంటుంది. ఇక చూడాలి మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మంగళ ఏదో ఒకటి చేసి మిస్సమ్మని తీసుకెళ్తుందా, లేదంటే మిస్సమ్మ ఎక్కడ ఉండి అమరేంద్రకి దగ్గర అవుతుందా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.